గురించి మాట్లాడుకుంటే ఆనెస్ట్ గా అంటే అందులో ఫాలోవర్స్ రావాలన్నా చాలా కష్టం సో ఫేమ్ కోసమే ఎక్స్ అనే పర్సన్ వాడుకుంది అమ్మాయి ఎక్స్ ఎందుకు హోంసీ అనే పర్సన్ వాడుకుంది సో అనే అంటారు ఏంటి ఫేమ్ కాదు ఇందాక మనీ అన్నారు ఇప్పుడు ఫేమ్ అన్నారు నేను అడిగినవన్నీ వాళ్ళ నుండి వచ్చే క్వశ్చన్లే కదా అందుకే అదేంటంటే క్లియర్ విజిబిలిటీ ఇంకా వాడితే ఆమెకి మా అయితే ఇన్ఫ్లుయెన్సర్ కదా సో మేబీ తనతో ఒకవేళ అదే నిజంగా పాయింట్ అయ్యుంటే వంశీ తన ప్రొఫైల్లో నన్ను మెన్షన్ చెయ్యక ముందు ఒక ఫోర్ ఫైవ్ రీల్స్ చేశాడు నాతో ఎక్కడ నా ప్రొఫైల్ మెన్షన్ చేయొద్దని అని నేను ఒకవేళ అదే రీజన్ అయితే నాతో చేసిన నాతో చేసిన ఫస్ట్ వీడియోతోనే సాంగ్ కోసం ప్రమోషన్ కి చేసిన రీల్లోనే నన్ను మెన్షన్ చేయని నేను అడుగుతాను ఎందుకు క్యూరియాసిటీ కాదు వద్దు నాకు అండ్ ఎందుకంటే తన ప్రొఫైల్లో ఉండే ఫాలోవర్స్ కొంచెం చిల్లర్ ఉంటారు నాకు తెలుసు ఈవెన్ అది తనకి తెలుసు వాళ్ళు నాకు వచ్చేస్తారు వద్దు అని చెప్పి నేను అనుకుంది కూడా ఇప్పుడు నీకున్నది కూడా కొంచెం రిలీజ్ ముందు కొలాబరేషన్ పెట్టుకున్నాము ఆటోమేటిక్ వచ్చేసారు అది నేను ఆపలేను సో నేనేంటే సాంగ్ చేశాను కదా ఆ సాంగ్ చేసింది నేనే అని తెలియాలి కదా సో ఐ పుట్ మై ఎఫర్ట్స్ ఇన్ దట్ సో నేను ఎందుకు ఇది వేస్ట్ చేసుకోవాలని నేను దీనికి పెట్టు కొలాబరేషన్ అది నేను ఎప్పుడు అడిగానంటే మా సాంగ్ ది పోస్టర్ రిలీజ్ అయింది ఆ పోస్టర్ టైమ్ లో కొలాబరేషన్ పెట్టామన్నా ఇంకా దేనికి ఓకే అంతే ఒక టూ వీడియోస్ ఒక పోస్ట్ అంతే సో ఫేమ్ కోసం మనీ కోసం అయితే అలలేదు అదే రీజన్ అయ్యి ఉండంటే ఫస్ట్ నుంచి నేను కొలాబరేషన్ పెట్టించుకునేదాన్ని సో ఓకే నువ్వు సాంగ్ చేసిన తర్వాత నుండి ఇప్పటి వరకు నీ జర్నీలో చాలా అప్ అండ్ డౌన్స్ కనిపిస్తున్నాయి సో ఫైనాన్షియల్గా ఎంత అప్ అయ్యిలో ఫినాన్షియల్ గా ఏం ఏం మీరు చెప్పండి నా ప్రొఫైల్ చూస్తున్నారు కదా ఫినాన్షియల్ గా గ్రో అయ్యే ఏమన్నా ఉందా నాకు నిజంగా ఆ స్టేజ్ వస్తే ఐఎమ్ సో హ్యాపీ ఆబ్వియస్లీ మనీ ఎవరు వద్దు అనుకుంటారు అది కూడా లైక్ నీ కష్టం మీద నీకు వస్తుంది అని అంటే డెఫినెట్ గా ఎవరన్నా తీసుకుంటారు నాకైతే ఏం లేదు నాకు తెలిసి ఒక టూ ప్రమోషన్స్ చేశాను అంతే నాకు ప్రమోషన్స్ కి చాలా మెసేజెస్ వస్తున్నాయి ఏది తీసుకోవట్లేదు

ఎందుకంటే నేను వాళ్ళకి అడిగాను లైక్ మీరు ఫాలోవర్స్ చూసారా ఐఎమ్ హావింగ్ వెరీ లెస్ ఫాలోవర్స్ మీరు నాకెందుకు ఇవ్వాలనుకుంటున్నారని క్వశ్చన్ చేస్తే మీకు ఫాలోవర్స్ తక్కువ ఉన్న రీచ్ ఉంది అకౌంట్ సో అని చెప్పి చెప్పండి అదే అన్నారు కదా నెక్స్ట్ కదా సో అందుకే మేము మీకు ఆఫర్ చేయాలనుకుంటున్నాం అంటే వాళ్ళు ఇచ్చిన ప్యాకేజ్ లిటరల్లీ నాకే అవునా కాలు మీద కాలు వేసుకుని కూర్చొని నిజంగానా మరి నేను ఎందుకు తీసుకోలేదు ఎందుకు తీసుకోలేదు ఐఎమ్ నాట్ ఇంట్రెస్ట్ అది ఎందుకు పో నా ఏమీ నో బెట్టింగ్ యాప్స్ అయితే కాదు కదా బ్యాడ్ కాదు కదా గుడ్ వే లోనే వచ్చే కదా లేదు గుడ్ వే గుడ్ వే కదా గుడ్ వే నే మరి గుడ్ వే వచ్చింది ఎందుకు తీసుకోలేదు ఇప్పుడు ఐఎమ్ నాట్ రెడీ హ్మ్ అంత ఏదో చిన్న చిన్న అయితే చేస్తానని చెప్పాను ఈవెన్ నేను బార్టర్ ప్రమోషన్ చేస్తున్నా చెప్పాలంటే ఓకే నేను చేసే ఇన్ రిటర్న్ ఇన్కమ్ తీసుకునేది కాదు ఒక్కటే చేశాను అలా తీసుకునేలాగా రీసెంట్ ఒక జ్యువెలరీ యాడ్ ఒక్కటే తప్ప అది కాకుండా ఒక త్రీ చేశాను అవన్నీ నేను బార్టర్ చేశాను జస్ట్ ప్రమోటింగ్ కోసం పేజ్ సో ఇప్పుడు సాంగ్ చేసి ఒక మంత్స్ సాంగ్ ఫోక్ అరౌండ్ త్రీ మంత్స్ ఒక సిక్స్ మంత్స్ లో నీ లైఫ్ టర్న్ అయిపోయింది అనొచ్చా పుల్టా పుల్టా ఏం జరగలేదా నెగటివిటీ అదే నేను చెప్తుంది ఒక సిక్స్ మంత్స్ లో అంటే ఏదంటారులే ఒక రోజు చాలు అనడానికి బట్ ఆ సిక్స్ మంత్స్ బ్యాక్ ఉన్న చంద్రకి సిక్స్ మంత్స్ ఇప్పుడు కూర్చున్న చంద్రకి ఏంటి డిఫరెంట్ అంటే ఏం చెప్తావు వచ్చేది ఏదో పాజిటివ్ గా వస్తే నేను హ్యాపీగానే ఫీల్ అవుతాను ఇలా కూర్చొని మీతో మాట్లాడుతున్న దానికి వచ్చింది నెగిటివ్ గా వచ్చింది నాకు అది అది ఫ్యాక్ట్ ఏంటనేది ఎంత సో ఇప్పుడు నువ్వు చెప్తున్నావు నాకైతే అనిపిస్తుంది నమ్మాలన్నట్టే ఉంది బట్ కొంతమంది ఉన్న పర్టికులర్ ఆడియన్స్ మీ ప్రొఫైల్ అంతా చూసి మీ జర్నీని ఒక త్రీ ఫోర్ మంత్స్ ఫాలో అవుతున్న తర్వాత ఇప్పుడు వాళ్ళు నమ్మాలంటే ఎందుకు నమ్మాలి యాక్చువల్లీ బిఫోర్ వంశీ నాకు ఫాలో అవుతున్న వాళ్ళకైతే తెలుసు నిజంగానే ఫ్యాక్ట్ అని డెఫినెట్ గా ఇప్పుడు రీసెంట్ గా వచ్చిన వాళ్ళకైతే ఎంత చెప్పినా కూడా వేస్ట్ అది పని అయితే లేదు అసలు ఎవరు ఎవరైతే విక్టిమ్స్ ఉన్నామో మేమే వచ్చి చెప్తున్నా కూడా తీసుకోవట్లేదు మరి అది ఇంకా ఎంత లాంగ్ కంటిన్యూ చేస్తారో కూడా ఓకే ఇంకోటి ఏంటంటే నీకు తన ఫ్రెండ్ అయ్యి ఒక ఎయిట్ మంత్స్ నైన్ మంత్స్ అరౌండ్లు కదా సో సెవెన్ ఇయర్స్ నుండి ఒకరు ఎవరో ఫ్రెండ్ బాగా ఉన్నారంట కదా సో ఈ సెవెన్ ఇయర్ ఫ్రెండ్కి ఇవన్నీ తెలిసేటప్పుడు సో ఏం రియాక్ట్ అయ్యారు ఇప్పుడు ఏం జరుగుతుంది నేను అందుకే ఎక్స్ మార్క్ పెట్టేసాను నువ్వు పెట్టి చెప్పుకుంటానని చెప్పుకోవచ్చు గుడ్ ఇంకా రిలేషన్లు ఉన్నారా అదే ఫ్రెండ్షిప్ రిలేషన్ మేమైతే బానే ఉన్నాం ఇది అయితే ఎలాంటి డిఫరెన్సెస్ రాలేదు ఓపెన్ గా చెప్తున్నాను అవుట్ ఆఫ్ హండ్రెడ్ ఒక ఫైవ్ వచ్చిందేమో అంటే ఇంత జరిగిన ఫైవ్ అయిందా బా సో తర్వాత నువ్వు ఎక్స్ప్లెయిన్ చేసావా పక్కనే ఉండి చూస్తున్నాడు కదా అవసరం సో ఇది ఇంకా ముందుకు వెళ్తుందా అంటే అనదర్ స్టెప్ మీరు అన్నారు కదా ఫ్యూచర్ లో చూద్దాం అని లాస్ట్ ఇంటర్వ్యూలో సో అలా ముందుకు వెళ్ళే స్టెప్ ఉందా లేకపోతే మధ్యలోనే బెస్ట్ ఫ్రెండ్ అని ఉండిపోతారు సరే సైకో పిల్లకి నచ్చాలంటే సో విచ్ క్వాలిటీస్ ఏం లేదు అంటే మాకు చూసే యువర్స్ కి అండ్ కామెంట్స్ కి బోల్డ్ క్వశ్చన్స్ ఉన్నాయి బట్ నువ్వు క్లారిటీ ఏంటి క్వాలిటీస్ అని చెప్తే ఏం లేదు అసలు నాకు అట్లాగా ఒక పర్సన్ అలా ఉండాలి ఇలా ఉండాలి అసలు నాకు ఐ డోంట్ హ్యావ్ ఎ క్లూ చెప్పాలండి నాకు లుక్స్ అక్కర్లేదు హిజ్ బ్యాక్గ్రౌండ్ అసలు ఏం అవసరం లేదు ఒకటైతే ఇంపార్టెంట్ ఫస్ట్ ప్రయారిటీ నేను ఉండాలి ఓకే కేర్ మ్యాటర్లో మాత్రం అస్సలా తగ్గదు అంతే సో అబ్బాయిలు అయితే ఒకసారి లవ్ చేస్తే ఆనెస్ట్ గా ఉంటారని కొంతమంది అంటారు నేను కూడా చూస్తాను అమ్మాయిలు ఉంటారా అందరు ఉంటారా ఆనెస్ట్ గా అదే అడుగుతున్నా మిమ్మల్ని ఏమో అందరు ఉంటారని అయితే నేను అనుకోవట్లేదు సో ఓకే ఒక అబ్బాయి పాయింట్ ఆఫ్ నుండి చూసుకుంటే ఈ రోజుల్లో ఉండాలి ఒక అమ్మాయి నచ్చాలంటే ఈ క్వాలిటీస్ ఉండాలనుకుంటా ఒక అబ్బాయికి అబ్బాయికి ఉండాల్సిన క్వాలిటీస్ అబ్బాయికి నచ్చడానికి అమ్మాయికి ఉండాల్సిన క్వాలిటీస్ అందరి మైండ్ సెట్ అమ్మాయిలు తెలుస్తాయి కదా ఇప్పుడు ఇప్పుడు మీరు ఏం అడిగారు లైక్ అమ్మాయిలో ఏం క్వాలిటీస్ ఉండాలి ఒక అబ్బాయికి నచ్చడానికి అందరు అబ్బాయి నాకు నచ్చాలంటే నీలో ఏం క్వాలిటీస్ ఉండాలి అని డైరెక్ట్ గా చెప్తే అందరు అబ్బాయిల మైండ్ సెట్ ఒకటే ఉండదు అండ్ ఎవరి మైండ్ సెట్ ఏంటనేది మనకు తెలియదు అన్లెస్ మనం పర్సనల్ గా మూవ్ అయితే తప్ప వాళ్ళతో అలా ఉన్న జర్నీలో తెలుస్తుంది కదా లైక్ వీడికి ఏం కావాలి ఏం నచ్చుతుంది సో